ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణన్ గారికి ఏదైనా ఇంత సాకు దొరికితే చాలు, దాంట్లో ఉన్నది ఇసుక రవ్వంత అయితే పొడిగిచ్చేది తాటిమట్టంత. ఏం రాసిండో ఒకసారి kavitha గారి విషయంలో చూసుకునే ప్రయత్నం చేస్తే మిత్రులారా. kavitha రాక్షసి, కారణ జన్ముడి కడుపున పుట్టడం దురదృష్టకరం, వ్యాపారాలన్నీ కాపాడుకునేందుకే రేవంత్తో కుమ్మక్కు, harish rao కు ఆమె క్షమాపణ చెప్పాలి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తీవ్ర వ్యాఖ్యలు, నిజామాబాద్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా, ఎమ్మెల్యే మాణిక్రావు ఎద్దవ, ఆమె కాంగ్రెస్ ట్రాప్లో పడ్డ పార్టీ విప్ వివేకానంద, పన్నెండు ఏళ్లలో సీఎంలు బడులకు ఏమీ చేయలేదు, kcr రేవంత్లపై kavitha విమర్శ, బీఆర్ఎస్ వాళ్ళ కామెంట్స్ కు జాగృతి కౌంటర్ ఉందని ఉంటుందని హెచ్చరిక, కర్మ హిట్స్ బ్యాక్ అని ఎవరిని ఉద్దేశించి అన్నారంటే జై తెలంగాణ అంటూ సమాధానం ఇచ్చారనేది. ఇక్కడ కర్మ ఏనాడో దొరికిపోయింది. చాలా వరకు kavitha గారికి మంచి పేరుంది. లిక్కర్ liquer scam దొరికిపోయిన మహారాణి అని చాలా మంది పిలుచుకుంటారు. అయితే దీన్ని ఏ విధంగా ఆంధ్రజ్యోతిలో రాశానంటే, kavitha ఓ రాక్షసి, kavitha ఓ రాక్షసి, కారణ జన్ముడి కడుపున పుట్టడం దురదృష్టకరం అనుకుంటూ చెప్పింది. ఆ విధంగా రాశాడు కూడా. వ్యాపారాలని కాపాడుకోవడానికి సొంత పార్టీ సొంత కుటుంబం పైన కూడా ఈరోజు ఆరోపణలు చేయడానికి సిద్ధమైంది kavitha గారు. అంటే ఇటువంటి నీచమైన రాజకీయం మనం చరిత్ర కూడా ఎప్పుడు చూస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క బామ్మర్ది kavitha గారి యొక్క వాళ్ళిద్దరి పొత్తుల వ్యాపారం ఉంది. ఆ మధ్య వ్యాపారాన్ని ఇది ఈరోజు ఎక్కడ బెడిసి కొడుతుందనని రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే స్క్రిప్ట్ రాశాడో ఆ స్క్రిప్ట్ని మేడం గారు చదువుకుంటూ అవలంబిస్తా ఉన్నారు, పాటిస్తా ఉన్నారు. ఆ సొంత పార్టీ పైన ఈ విధంగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తా, కేటీఆర్ harish rao అసలు ఏం తెలుసు వాళ్ళకి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ క్లారిటీగా అర్థమైంది, రేవంత్ రెడ్డి రెండు వందల కోట్లు ఇచ్చి kavitha గారిని ఒక డైరెక్షన్ వైపు నడిపిస్తా ఉన్నాడు. కానీ kavitha గారికి తెలియడం లేదు, షర్మిల కన్నా ఘోరమైన పరిస్థితి అయిపోతుంది kavithaదైతే. తెలంగాణ ఉద్యమకారుడు ఆ పార్టీ పైన ఎవరైనా నోరెత్తి మాట్లాడితే కేటీఆర్ దానిపైన ఎటువంటి కౌంటర్ ఇవ్వడానికైనా సిద్ధమవుతాడు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక బిడ్డను అడ్డు పెట్టుకొని ఈరోజు నానా రకపు రాజకీయాలు కూడా చేస్తూ ఉన్నారు. దీనిపైన ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చల్లగా ఉన్నారు. కానీ ఇక నుంచి ఆట మొదలు పెడతాం అనుకుంటూ ఒక్కొక్క ఎమ్మెల్యేలు కార్యకర్తలు ఈ యొక్క kavitha అనే kavitha మీద మాటదాడికి ఎదురు తిరగడం జరిగింది. ఇక్కడ కర్మ ఎవరిని ఎవరు విడిచిపెట్టదో దాన్ని కూడా మేము అన్నిటికీ ప్రూవ్ చేసే పోతాం అనుకుంటూ ఎందరో మంది బీఆర్ఎస్ నాయకులు నేను ప్రెస్ మీట్ పెట్టి మరి kavitha గారి పైన మాట్లాడడం కూడా జరిగింది.